హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను నక్సాన్పల్లి దగ్గర ఉన్నాను. మెదక్ డిస్టిక్ వస్తుందా బ్రదర్?
మెదక్ డిస్టిక్ అన్న.
మెదక్ డిస్టిక్ వస్తుంది. ఈరోజు లోడ్ వచ్చింది. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎన్ని గేదెలు వచ్చినాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, పాడి గేదెలు ఎన్ని వచ్చినాయి, నిండు సూడి గేదెలు ఎన్ని వచ్చినాయో బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
అన్న మనది వచ్చేసి ఎల్లమయ్య డైరీ ఫామ్ అన్న, నాగ్సాన్పల్లి విలేజ్ ఇది, కౌడిపల్లి మండల్, మెదక్ డిస్టిక్ అన్న.
అట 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 తిప్పమను ఫస్ట్ దీని గురించి మొత్తం ఎన్ని వచ్చినాయి బ్రదర్ గేదెలు?
అసలు గుమా గుమా అన్న మన దగ్గర ఇప్పుడు తొమ్మిది Murrah జాతి గేదెలు, ఒకటి జాఫరాబాద్ క్రాస్ వచ్చిందన్న.
సో ఇది జాఫరాబాద్ క్రాసా?
అవునన్న.
సో హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఇది నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈ గేదె ఎన్ని లీటర్లు పాలు ఇవ్వచ్చు బ్రదర్?
అన్న ఇది మనకి ట్వంటీ ప్లస్ అని చెప్పి ఇచ్చారు అన్న అక్కడ రైతులు.
ట్వంటీ ప్లస్ అని ఇచ్చారు.
అవునన్న.
సో నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం కూడా ఇస్తుందా? ఒక పద్దెనిమిది అయితే ఇస్తుందా?
పద్దెనిమిది అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది అన్న. ఈ గేదె ఒక ట్వంటీ డేస్ టైం ఉంది ఇందులో, పద్దెనిమిది ఇస్తుంది.
పద్దెనిమిది ఇస్తుంది.
ఈ అడ్డర్ మొత్తం ఫుల్ చేసి ఇస్తుంది అన్న ఇది.
సైజు కూడా హెవీగానే ఉంది. ఎంత బ్రదర్ ఈ గేదె ఎంత పడుతుంది? ఇది రేటేనా?
ఇదన్న టూ, ఇది ఎక్కువ రేటుకి ఈ గేదె అన్న,
కొంచెం రేటే పడుతుందా? వచ్చిన వచ్చిన అన్ని గేదెల కల్లా రేట్ ఎక్కువనా?
అన్నిటికన్నా హెవీ సైజ్ గేదె అన్న. హెవీ సైజ్ గేదె హెవీ రేటు అట్లా అన్న.
ఎంత పడుతుంది brother?
Two lakh ten thousand పడుతుంది అన్న.
Two lakh ten thousand పడుతుంది. సో రెండు లక్షలు పది రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది. టెన్ టెన్ అబోవ్ కెపాసిటీ అనేసి ఇచ్చారంట వాళ్ళైతే. అక్కడ గేదెను ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. గేదె చూద్దాము, ఇంకా అన్ని గేదెలు వచ్చినాయి. నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాం. బ్రదర్ దీని గురించి చెప్పండి.
అన్న ఇది Murrah జాతి గేదె అన్న, సెకండ్ లాక్టేషన్ ఉంది. ఫైవ్ ఫైవ్ లీటర్స్ పాలు ఉన్నాయి అన్న దీని దగ్గర.
ఆల్రెడీ ఎన్ని రోజులు అయింది బ్రదర్ ఇది?
ఈనిందన్న, సెవెన్ డేస్ అవుతుంది.
సెవెన్ డేస్ అవుతుంది. ఇక్కడ కొనేటోళ్ళకు ఎటువంటి గ్యారెంటీ ఉంటుంది బ్రదర్? ఏమైనా తర్వాత తీసుకుపోయిన తర్వాత?
అన్న మన దగ్గర మన దగ్గర గ్యారంటీ ఏంటంటే మన దగ్గర మెయిన్గా మనం ఇచ్చేది ఇది ఎన్ని డేస్ అయినా వాళ్ళు మిల్క్ చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకుపోయినాక మెయిన్గా ఏందన్న ఇప్పుడు మైనస్ అంటే ఇప్పుడు చలికాలం అనమాట. ఒకళ్ళ దగ్గర ఈ మన షీట్స్ ఉంటాయి, ఒకళ్ళ దగ్గర ఉండయి, కొందరు పాలు తక్కువ ఇస్తాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు గేదెలకి. ఇప్పుడు అంతేందుకనన్న డైరీలోనే పాలు ఇస్తలేవు గేదెలు కొన్ని. ఇక్కడ గ్యారంటీ ఏంటంటే వాళ్ళు ఎన్ని డేస్ అంటే సాటిస్ఫాక్షన్ ఎప్పటి వరకు అంటే అప్పటి వరకు ఇక్కడ చూసుకొని
నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదా డైరీ డైరీలో వరకు అయితే మాత్రం పాలు చూసుకొని తీసుకోమని చెప్తారు.
నచ్చితే చూసుకొని, లేకపోతే లేదు. డైరీల డైరీల వరకు అయితే మన గ్యారంటీ. అదే సుడి గేదె తీసుకున్నారు అనుకో, గుడ్ల మాయికి టీత్స్కి మనం ఇంటి దగ్గర పోయినాక కూడా దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే మనం రిటర్న్ గేదె ఇవ్వము. వాళ్ళ వాళ్ళ మనీ వాళ్ళకి ఎంత ఇచ్చిర్రో అంత రిటర్న్ చేసేస్తాం. అట్లా ఉంటుంది.
సో పాడి గేదెలకైతే మాత్రం ఇక్కడే ఉండి పాలు చూసుకోమని చెప్తారు.
పాడి గేదెలకి ఇక్కడనే పాలు చూపిస్తాం మనం.
ఎన్ని రోజులు వస్తాయి బ్రదర్ మీకు లోడు? అంటే రెగ్యులర్గా తెప్పిస్తుంటారా లేకపోతే ఎన్ని రోజులకు ఒకసారి లోడ్ వస్తుంటుంది ఇక్కడికి?
రెగ్యులర్గా వస్తుంది అన్న, రెగ్యులర్గా వస్తుంది.
రెగ్యులర్గా వస్తాయి. అంటే మీరే వెళ్తారా లేకపోతే ఇట్లా మీకు ఏమైనా పంపించేటోళ్ళు ఉంటారా?
నేనే వెళ్తాను, నేనే వెళ్తాను అక్కడికి.
మీరే వెళ్తారు
నేను నేనే వెళ్ళి లోడ్లో లోడ్తోనే వస్తాను నేను మళ్ళీ వచ్చేటప్పుడు కూడా.
లోడ్తోనే.
అవునన్న.
జర్నీ మూడు రోజులు అయితే నాలుగు రోజులు అయితే అయినా సరే Five days five days లోడ్లోనే వస్తారు.
జనరలీ ఫైవ్ డేస్ పడుతుంది అన్న journey. అవునన్న.
అంటే వాళ్ళ మనిషి మళ్ళీ అంటే బండిలో ఒక ఒక పర్సన్ వస్తాడా?
బండిలో ఒక ఒక లేబర్ ఉంటాడు అన్న, ఒక లేబర్ ఉంటాడు, డ్రైవర్ ఉంటాడు, ఇంకో స్లీపర్ ఉంటుంది అనమాట.
ఒక లేబరు ప్లస్ డ్రైవర్.
ఆ స్లీపర్లో నేను ఉంటాను.
అట్లుంటుంది.
జనరల్గా ఇప్పుడు మళ్ళీ మీరు రాకపోతే ఒక ఇద్దరు వస్తుంటారా? అంటే మామూలుగా ఒక ఇద్దరు లేబర్ వస్తారు దాంట్లో.
ఇద్దరు ఇద్దరు లేబర్ వస్తారు అన్న, ఇద్దరు లేబర్ వస్తారు.
ఎట్లున్నాయి బ్రదర్ లీస్ట్ రేట్ ఎంత ఉంది? ఇది ఈ రేట్ దీని రేట్ ఎంత ఉంది?
దీన్ని ఒక లక్ష పదిహేను వేలు అన్న.
ఒక లక్ష పదహైదు వేలు. సో లక్ష పదహైదు వేలు అంటే దీని ధర చూసుకోవచ్చు. క్వాలిటీ రెగ్యులర్గా ఎన్ని గేదెలు వస్తుంటాయి బ్రదర్ మీకు? అంటే అంటే లోడ్లో ఎన్ని గేదెలు వస్తుంటాయి?
లోడ్లో పది లేకపోతే పదకొండు వస్తాయన్న ఎప్పుడైనా.
పది పదకొండు వస్తాయి.
అవునన్న.
అంటే సైజుని బట్టే.
సైజును ఇప్పుడు హెవీ సైజ్ గేదెలు ఉన్నాయనుకో పదే వస్తాయి, ఒక్కొక్కసారి తొమ్మిది కూడా వస్తాయి. అవునండి, పెద్ద సైజు ఉంటే తొమ్మిది వస్తాయి అన్న.
అంటే పెద్ద సైజు ఉంటే తొమ్మిదే వస్తాయి. అది నిండు చూడదా, అది చూద్దాము.
తీసుకురా
సో చూసుకోవచ్చు ఇక్కడ రెగ్యులర్గా గేదెలు అమ్మకానికి ఉంటాయి. ఎట్లా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పండి. ట్రాన్స్పోర్ట్ ఎట్లా అంటే మీకు తెలిసిన వెహికల్ అట్లా అడుగుతా పంపిస్తారు, అదే వాళ్ళు పెట్టుకోవాలా?
అన్న. ఇక్కడ వెహికల్స్ బాగానే ఉంటాయి అన్న, పక్కన ట్రాన్స్పోర్ట్ ఉంది మన దగ్గర. ఇక్కడ వాళ్ళు చెప్తే వెహికల్ అరేంజ్ చేస్తారు ఎక్కడికైనా సరే, తెలంగాణ ఆంధ్ర ఎక్కడికైనా సరే.
డబ్బులు వాళ్ళే పెట్టుకోవాలా?
డబ్బులు వాళ్ళే పెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ కాదన్న, మన గేదెకి వాళ్ళంతా ఆంధ్రాలో ఉన్నట్టు ఉండదు కదన్న మన దగ్గర.
ఎంత దీని గురించి చెప్పు బ్రో.
అన్న ఇది Murrah జాతి గేదె అన్న.
Murrah జాతి గేదె. ఎన్ని లీటర్లు ఉన్నాయి దీని దగ్గర పాలు?
దీని దగ్గర సిక్స్ సిక్స్ లీటర్స్ ఉన్నాయి అన్న ప్రజెంట్.
ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు ఆర్ఆర్ చూసుకోవచ్చా?
చూసుకోవచ్చు.
ఆరు ఆరు లీటర్లు పాలు ఉన్నాయంటే దీని దగ్గర. దూడలు వచ్చినాయి బ్రదర్? ఈయన దాంట్లో కన్నా దాంట్లో
ప్రతి ఒక్కదానికి దూడ సేఫ్ ఉన్నాయన్న, సేఫ్ ఉన్నాయి దూడ.
సేఫ్ ఉన్నాయి. దీని ధర ఎంత బ్రదర్?
దీన్ని ఒక్క లక్ష ముప్పై ఐదు వేలు అన్న.
లక్ష ముప్పై ఐదు వేలు తీసుకోవచ్చు. ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు దీని ధర. ఎన్నో ఈత ఉంటుంది ఇది?
ఇది ఇది రెండో అయితే అన్న, ఆరు వందల మీద ఉంది, సిక్స్టీ
ఆరు వందల మీద ఉంది. రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అని కూడా చెప్తున్నారు.
నిన్న.
నెక్స్ట్ ఈ గేదె గురించి అడుగుదాము బ్రదర్. దీని గురించి చెప్పండి బ్రదర్.
అన్న ఇది మూడో ఈత గేదె అన్న.
మూడో ఈత గేదె.
ఇది మూడో ఈత గేదె.
ఈనిందా బ్రదర్?
ఈనింది అన్న, నిన్ననే జున్ను పాలు అయిపోయినండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫోర్ ఫోర్ రెడీ ఉన్నాయి, సిక్స్ ప్లస్ ఇస్తుంది అన్న గేదె.
ఫోర్ ఫోర్ రెడీగా ఉన్నాయి.
ఫోర్ ఫోర్ రెడీ ఉన్నాయి, సిక్స్ ప్లస్
అంటే ప్రాపర్గా పాలు పట్టుకోవాలనుకుంటే ఎన్ని రోజులు టైం పడుతుంది బ్రదర్?
అన్న. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుంది అన్న పాలలో.
అంతే, ఒక సెవెన్ డేస్ టెన్ డేస్ లోపల ఎన్ని పాలు ఉంటాయో అన్ని పాలు.
అంటే ఇప్పుడు మనం పచ్చి మీద దాని ఇయ్యమన్నా, ఓన్లీ డ్రై ఫీడ్ గోధుమ పొట్టు ఒకటే ఇస్తామన్నమాట. అది ఇప్పుడు వాటర్ ఫీడ్ ఇప్పుడు ఇవ్వమన్నమాట. ఒక సిక్స్ సెవెన్ డేస్ తర్వాత వేస్తామన్నమాట.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేట్?
ఇది వన్ థర్టీ అన్న.
వన్ థర్టీ, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు ఆల్రెడీ. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈని ఎన్ని రోజులు అయింది బ్రదర్? ఈని ఈని నాలుగు రోజులు అవుతుంది.
ఇది నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు నాలుగు ఉన్నాయంట పాలు. సిక్స్ సిక్స్ కెపాసిటీ
సిక్స్ అన్న, ఫుల్ టైట్ అడ్డర్ వస్తుంది అన్న దీన్ని.
టైట్ అడ్డర్ వస్తుంది. చూసుకోవచ్చు గేదె క్వాలిటీ కూడా. ఎండుగడ్డి కూడా తింటాయి బ్రదర్?
తింటా అన్న, ఎందుకంటే తింటా.
ఎండుగడ్డి కూడా తింటాయి.
నెక్స్ట్ ఈ గేదె గురించి చూద్దాం. దీని గురించి చెప్పు బ్రో.
అన్న. ఇది కూడా మూడో అయితే గేదె అన్న.
మూడు అయితే గేదె
దీని దగ్గర ఫైవ్ ఫైవ్ రెడీ ఉన్నాయి ఆల్రెడీ.
చూసుకోవచ్చు. ఆల్రెడీ ఐదు ఐదు రెడీ ఉన్నాయంట. ఎన్ని నిండు సుడి ఉన్నాయి, ఎన్ని పాడి ఉన్నాయి బ్రో ప్రజెంట్?
మూడు నిండు సుడి ఉన్నాయి అన్న, మిగతా అన్ని పాలగేదె.
బ్రదర్ ఇప్పుడు నిండు సుడి గేదె అంటే మీకు కూడా కొంచెం ఏదైనా భయం ఉంటుంది. అంటే భయం అంటే లోడ్లు ఏమైనా ఈనడం కానీ ఒకవేళ దానివల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుంది.
అంటే మనం మ్యాక్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆగుతా అన్న గేదె తీసుకుంటాం అన్న.
ఓకే, లోడ్లో ఈంతది అనేది మ్యాక్సిమం తయారు.
నార్మల్గా ఇప్పుడు హోల్స్ తేంతే అన్న
అంటే అది కూడా మీకు రిస్కేనా?
రిస్కే అన్న. ఇప్పుడు ఒక లోడ్ లేనింది అనుకో దూడని మర్చిపోతుంది. కమ్సే కమ్ ఒక ఎయిట్ నుంచి నైన్ అవర్స్ ఇట్లనే తాడు తలకాయ పైనకి ఉంటుంది కాబట్టి దూడని ఏ గేదైనా మర్చిపోతుంది. లోడ్లు ఈనితే చాలా ఇబ్బంది అవుతుంది అన్న.
అలాంటి సినారీలు ఎప్పుడైనా ఫేస్ చేసినారా? అలాంటి సినారీలు ఏం రాలేదు ఇంతవరకు? అట్లా
అంటే ఒక రెండు మూడు సార్లు అయిందన్న.
అయింది అంటే పదహైదు రోజులైనా సరే ఈనేసింది.
అయింది ఈనేస్తుంది అంటే కొన్ని అవి లూజ్ అయిపోతుంది అన్న లోపల. అన్నీ ఒక్కొక్క రోజు నాలుగు వందలు ఐదు వందల కిలోమీటర్లు కొట్టాలి కాబట్టి అది లూజ్ అయిపోయి ఈనేస్తాయి. కొన్ని పొదుగు లేకుండా కూడా కొన్ని బర్రెలు ఈనేస్తాయి లోడ్లో.
అంటే ఈనాల్సిన టైం కంటే కూడా ముందే ఈనేస్తాయి.
టైం కన్నా ముందు ఈనేస్తాయి
దీని గురించి చెప్పు బ్రో.
అన్న. దీని దగ్గర ఐదైదు లీటర్లు రెడీ ఉన్నాయి అన్న.
రేట్ ఎంత పడుతుంది బ్రదర్?
ఈ one lakh twenty eight thousand అన్న.
లక్ష ఇరవై ఎనిమిది వేలు. లక్ష ఇరవై ఎనిమిది వేలు పడుతుంది అంట రేటు. చూసుకోవచ్చు. ఎంత బార్గెనింగ్ ఉంటుంది బ్రదర్? అంటే చాలా మంది చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అంటే నీ అందాజుగా అంటే ఇంతవరకు బార్గెనింగ్ ఉండొచ్చు నా దగ్గర మరీ the అంతే.
ఫైవ్ five six thousand అన్న. ఫైవ్ సిక్స్ థౌసండ్
సో ఐదు వేల నుంచి ఆరు వేల దాకా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. రేట్ అయితే బార్గెనింగ్ ఉంటుంది అంటే మరీ డ్రాస్టిక్ బార్గెనింగ్ అయితే ఉండదని కూడా చెప్తున్నారు. దీని గురించి చెప్పు.
అన్న. ఇది రెండో అయితే గేదె అన్న.
రెండు అయితే కదా
రెండో అయితే గేదె. దీని దగ్గర కూడా ఐదైదు లీటర్ల పాలు రెడీ ఉన్నాయి అన్న ఇప్పుడు.
ఐదు ఐదు
ఇంకా పెరుగుతాయి దీని దగ్గర పాలు.
దీని దగ్గరన ఇప్పుడు ప్రజెంట్ ఐదు ఐదు ఉన్నాయి.
ప్రజెంట్ ఐదైదు ఉన్నాయి అన్న దీని దగ్గర. ఇది కూడా సిక్స్టీత్ మీద ఉందన్న పడ్డా.
సిక్స్ డేస్ మీద ఉన్నాయి. ఎంత చెప్తున్నావు brother rate?
One lakh twenty five అన్న ఇది
లక్ష ఇరవై ఐదు. లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. One lakh twenty five thousand. చూసుకోవచ్చు. గేదె అయితే ఎండుగడ్డి కూడా తింటున్నాయి. ఇందాక ఒక గేదె చూసాం కదా, అది కూడా ఎండుగడ్డి తింటుంది. బ్రదర్ ఎట్లా ఫీ ఫీడింగ్ ఏం పెట్టుకోవాలి బ్రదర్? ఎలా మెయింటైన్ చేసుకుంటే మీరు మీ దగ్గర ఉన్న పాలు వాళ్ళ దగ్గర కూడా ఇవ్వాలనుకుంటే ఎలా మెయింటైన్ చేయాలా?
అన్న. ఫీడింగ్ అన్న మన దగ్గర నుంచి వాళ్ళ దగ్గర సేమ్ టు సేమ్ ఉండాలంటే ఏం లేదన్న. మేము మనది ఎట్లుంటుంది అంటే పొద్దు పొద్దున పాలు పిండక ముందే మేము దాన వేస్తాం అనమాట. దానాకి సరే మీ దగ్గర ఇప్పుడు పచ్చి లేదనుకో, ఎండుగడ్డ ఏదో ఒకటి ఎండుగడ్డ డైరెక్ట్ వేసే బదులు కుట్టి చాప్ చేసి వేసిర్రు అనుకో, దాని మీద దాన వేసేస్తే నీట్గా తినేస్తుంది అనమాట. తినేసి మనం మళ్ళీ పది గంటల లోపు కడుక్కొని షెడ్ అంతా నీట్గా వేసుకొని వాటర్ తాపి మళ్ళీ పచ్చి మేత వేసుకున్నాం అనుకో, ఒక్కో రోజుకి ఒకటే టైం పెట్టాలి పచ్చి మేత. ఆ పచ్చి సూపర్ నేపియర్ ఏదైనా కానీ ఏదైనా సరే చాప్ చేస్తే ఏమవుతుంది అంటే గేదెకి గంట గంట సేపట్లో తినేది పదిహేను నిమిషాలు తినేస్తుంది.
అంటే మీరు ఏమంటారంటే సూపర్ నేపియర్ అయినా ఫోర్ జీ బుల్లెట్ ఏదైనా సరే చాప్ చేయమని చేయమంటారా? అరుగుదల వస్తుంది.
ఆ పదిహేను నిమిషాలు తిని ఐదు గంటలు రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకుంటే పాలు మంచిగా తయారవుతాయి. నువ్వు అదే సూపర్ నేపియర్ తీసుకొచ్చి పారాగడ్డి తీసుకొచ్చి ముంగలు వాడేసినావు, అది రెండు గంటలు మేత వేసి మూడు గంటలు వండుకుంటే దాని దగ్గర ఏం పాలు తయారవుతాయి అన్న. అట్లా చాప్ చేసి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అన్న నాకు తెలిసిన మట్టుకైతే.
సో చాప్ చేసేసుకోవడం బెటర్. ఓకే, దానైతే ఇంకా పత్తి చెక్క ఎన్ని పెట్టుకోవాలి అంటే ఎన్ని కేజీలు?
పత్తి చెక్క కందిచుని గోధుమ పొట్టు అన్న. అంటే అన్న ఇప్పుడు ఫైవ్ లీటర్స్ ఇస్తుంది అనుకో ఒక గేదె ఒక పూటకి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ పెట్టాలి ఒక పూటకి,
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అన్ని కలిపి ఒక నాలుగు కేజీలు అంతే.
అన్నీ కలిపి టూ పాయింట్ ఫైవ్ అంతే.
ఎన్ని పూటలు పెట్టాలి బ్రదర్?
పొద్దున సాయంత్రం అంతే.
అంతే.
Dry dry two point five తీసుకోవాలి.
ఉమ్,
ఇంకా అది మీరు గట్టిగా వేయాలి దానా. ఎట్లా అంటే నార్మల్ వాటర్ ఉండాలి.
ఉమ్,
మళ్ళీ చేయి పెడితే మనకు నార్మల్గా ఇట్లా అంటి అంటున్నట్టు ఉండాలి వాటర్ మొత్తం. మీరు వాటర్ వాటర్ వేసి వేసిరు అనుకో, అది ఏమవుతుంది అంటే తాగి దానికి మళ్ళీ తీసుకొని రాదనమాట, నెమ్మది రాదు.
ఉమ్. ఎండుగడ్డి వేసుకోవాలన్నా వేసుకోకూడదా బ్రదర్? కొంతమంది వేసుకోమంటారు, కొంతమంది వద్దంటారు.
వేసుకోవచ్చు అన్న. అన్న ఇంకో మస్తు మంది మస్తు రకాలు చెప్తారు. ఇప్పుడు మన దగ్గర ఏది ఉంటే అది పెట్టుకొని నడిపించుకోవాలి అట్లా.
ఉమ్,
ఎండుగడ్డి ఇప్పుడు మనం అంటున్నాం అన్న, ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఎండుగడ్డి లేకపోతే పాలి అది అని.
ఉమ్, ఉమ్.
అప్పటి నుంచి మన తాతల కాలం నుంచి ఎండుగడ్డి లేకపోతే ఇప్పుడు వచ్చిందన్న ఈ సూపర్నే పేరు, ఫోర్ జీ బుల్లెట్ ఇవన్నీ.
వావ్. ఉమ్. దీని గురించి చెప్పు బ్రో.
అన్న ఇది నిండు సుడి గేదె అన్న.
నిండు సుడి గేదె
ఈ ఫోర్ టీత్ మీద ఉందన్న.
ఫోర్ టీత్ ఉంది. ఎంత- రెండు అయితే ఉంటుందా?
రెండు అవుతారు,
ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీంట్లో?
ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది అన్న. ఇది
ఎంత నాలుగు నాలుగు ఇస్తుందా, ఐదు ఐదు ఇస్తుందా?
ఐదైదు ఇస్తుంది అన్న.
ఐదు ఐదు ఇస్తుంది. ఎంత పడుతుంది బ్రదర్ ఇది rate?
One lakh ten thousand అన్న.
One lakh five thousand, one lakh ten thousand, లక్ష పదివేలు పడుతుంది అంట.
One lakh ten అవునన్న.
చూసుకోవచ్చు, మీకు పడ్డ సైజ్ ఉంది ఇది అయితే గేదె. నెక్స్ట్ ఇది చూద్దాము, దీని గురించి అడుగుదాము. దీని గురించి చెప్పు బ్రో.
అన్న ఇది మూడో ఈత గేదె అన్న.
మూడు అయితే గేదె ఎట్లా ఈనిందా? ఈనిందా? రెడీగా ఉందా?
ఈనిందన్న, ఈనింది.
ఈనింది.
సిక్స్ సిక్స్ లీటర్స్ రెడీ ఉన్నాయి అన్న దీని దగ్గర.
చూసుకోవచ్చు, దీని దగ్గర ఆరు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయంట పాలు. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
అన్న ఇది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అన్న.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు పడుతుంది అనేసి చెప్తున్నారు.
అవును,
ఆర్ఆర్ రెడీగా ఉన్నాయంట పాలు. సో ఆర్ఆర్ మీరు రెండు పూటలు కాకపోతే మూడు పూటలు అయినా చూసుకోవచ్చు.
రెండు పూటలు మూడు పూటలు కాదన్న, రెండు రోజులు మూడు రోజులు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ వరకు
బ్రదర్ ఏమైనా అడ్వాన్స్ ఇచ్చినా పాలు చూపిస్తావా? ఏం వద్దు.
అన్న. ఇంకో మీరు అన్న మీ గేదె పాలు ఇచ్చింది అనుకో, నేను గేదె తీసుకొని పైసలు ఇచ్చేస్తా అనే మాట మాట్లాడాలి మన దగ్గర.
ఆ. ఉమ్.
అంతేగాని పైసలు ఇస్తా అడ్వాన్స్ అట్లా ఏమి వద్దన్న మనకి.
ఉమ్.
కొంతమంది భయపడతారు అనమాట, అడ్వాన్స్ ఇచ్చినాక మళ్ళీ పాలు చూసినాక మనకు నచ్చకపోతే అడ్వాన్స్ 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 ఇయ్యరేమో అని భయపడతారు.
అవును, తీసుకోకపోతేనే మేలు కదా ఇప్పుడు. ఆ. అవును.
మీకు అడ్వాన్స్ ఏం అవసరం లేదన్న, ఇక్కడికి రండి, మీకు ఫుడ్ పెడతాం, బెడ్ ఇస్తా, అంత ఇస్తా, రూమ్ ఇస్తా, అన్ని ఇస్తా.
ఉమ్. ఉమ్.
ఏముందన్న మన ఇంట్లో వండిన బియ్యం అన్నం పెట్టినకి ఏముందన్న.
ఉమ్. ఉమ్. ఓకే. ఇది మినీ జాతి గేదె, మినీ బ్రీడ్ బఫెలో. ఎన్ని అయితే బ్రదర్ ఇది?
అన్న ఇది రెండో అయితే గేదన్న.
రెండు అయితే గేదె.
ఫోర్టీన్ లీటర్స్ దీని దగ్గర ఇప్పుడు ప్రజెంట్ రెడీ ఉన్నాయన్న.
Fourteen litres చూసుకోవచ్చు.
Fourteen litres
పద్నాలుగు లీటర్లు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు పాలైతే.
ఇంకా అంతేనా బ్రదర్? అంతకు మించి పెరుగుతుండొచ్చు.
ఇంకా పెరుగుతుండొచ్చు అన్న. అది ఎన్ని డేస్, సిక్స్ డేస్ అవుతుందన్న అంతే.
దూడ ఏముంది బ్రదర్? ఫీమేలా మేలా?
దూడ ఫీమేల్ అన్న.
ఫీమేల్ ఉంది.
ఆ, ఈ కొమ్ములు కూడా చూడండి అన్న, ఊగుతాయి దీన్ని మొత్తం.
ఫీమేల్ దూడ ఉంది. ఎంత బ్రదర్ దీని రేటు?
అన్న ఇది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అన్న.
One lakh sixty fifty one lakh fifty thousand చెప్తున్నారు, లక్ష యాభై వేల రూపాయలు.
Fifty thousand fifty.
మినీ బ్రీడ్ బఫెలో క్వాలిటీ కూడా చూసుకోవచ్చు గేదె. ప్రజెంట్ అయితే పద్నాలుగు లీటర్లు రెడీగా ఉన్నాయంట, ఏడు ఏడు లీటర్లు ఈ గేదె దగ్గర. ఆర్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. ఫీమేల్ కాకుందని కూడా చెప్తున్నారు ఆడదూడ. ఇంకున్నాయా బ్రదర్ ఏమన్నా?
ఇంకోటి నిండు సుడి
అవుతుందా? ఓకే. ఈ గేదె గురించి చెప్పండి బ్రదర్.
అన్న. ఇది నిండు సుడి గేదె అన్న.
నిడుసుడు గేదె.
నిండు సుడి.
ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీనికి టైం?
దీనికి ఒక టెన్ డేస్ పడుతుంది అన్న.
టెన్ డేస్ పడుతుంది.
అవునన్న.
ఎన్ని వచ్చు బ్రదర్ నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం పాలు?
సిక్స్ సిక్స్ అన్న, ట్వెల్వ్ లీటర్స్.
సిక్స్ సిక్స్ చూసుకోవచ్చు. ఆరు ఆరు లీటర్ల దాకా పాలు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. ఎంత బ్రదర్ ధర?
ఇది ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. One lakh twenty five thousand. మనకు వీడియోలలో ఎంత రేట్ ఉంటుందో అంతే ఉంటుంది. మళ్ళీ వచ్చిన తర్వాత అదే అంటే చెప్పిన దానికంటే ఎక్కువైతే ఉండదు కదా.
అన్న వీడికి వచ్చినాక ఒక చెప్పినా అన్న ఇప్పుడు బార్గెనింగ్ లే లేదు ఉండదు అన్న. ఇప్పటికి ఇప్పుడైనా వాళ్ళు ఫోటో తీసి పంపించి ఏదో ఎంత రేట్ అంటే నేను అదే రేట్ చెప్తా, వాళ్ళు వచ్చినాక కూడా అదే రేట్ చెప్తా.
అదే అంటే కొంతమంది ఏంటంటే వీడియోలో ఒక రేట్ అని మళ్ళీ వచ్చిన తర్వాత అట్లా.
లేదన్న, అందుకే చెప్తున్నా కదా మన ఆంధ్ర కాదు. ఉమ్.
సో చూసుకోవచ్చు. రెగ్యులర్గా ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు చూసాం కదా, ఈ గేదెలన్నీ లోడ్లో వచ్చినాయి, అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. పాడి గేదెలకైతే మీరు ఇక్కడే పాలు చూసుకోవచ్చు అంటే మూడు నాలుగు పూటలు మీరు సాటిస్ఫై అయ్యేంత వరకు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోను. సారీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.